నా పేరు మైనుద్దీన్ అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కరోనా సమయంలో ఏ ఏ ఒక్కడు బయటికి రాలేదండి. అటువంటి టైంలో మా ఖలీల్ గారు బయటకు వచ్చి రెండు రెండు సార్లు, వారంలో రెండు సార్లు, ఒకసారి కూరగాయలు, ఒకసారి రేషను ప్రతి ఇంటికి పంచారండి. నెల్లూరు నగరంలో రోడ్లు కానీ, అన్ని విధాలుగా స్ట్రీట్ లైట్స్ కానీ అన్ని విధాలుగా అభివృద్ధి జరిగిందండి. అందుకని మనకు ఖలీల్ గారికి ఎమ్మెల్యే గుర్తుగా ఓటేసి గెలిపించుకోవాలని మేమందరం ప్రజలు కోరుకుంటున్నామండి. నెల్లూరు నియోజకవర్గం నుంచి విజయసాయిరెడ్డి గారికి, విజయసాయిరెడ్డి గారు అంటే జగన్, జగన్ గారంటే విజయసాయిరెడ్డి, మా అదృష్టం అండి, నెల్లూరు ప్రజల అదృష్టం అనుకుంటున్నాం విజయసాయిరెడ్డి గారికి ఎంపీగా వేయడానికి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంచి పథకాలు, చాలా ప్రజలకి మంచి జరిగిందండి. ఆసరా కానీ అన్ని విధాలుగా జరిగాయండి. ఇది జరిగినందువల్ల నెక్స్ట్ కూడా ఇదే ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటున్నామండి.